ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఫిబ్రవరి ఐదు. పానార్పణముగా పోయబడడానికి నీవు సిద్ధమేనా? మీ విశ్వాసయాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును. ఫిలిప్పు రెండు పదిహేడు. సహ విశ్వాసుల కొరకు అంటే వారి పరిచర్య నిమిత్తము, విశ్వాసము నిమిత్తము నిన్ను నీవు అర్పించుకోవడానికి సిద్ధమేనా? లేదా ఇప్పుడైతే నేను సిద్ధంగా లేను, తననెలా సేవించాలో దేవుడు నాకు చెప్పాలని నేను కోరుకోవడం లేదు, నేనెక్కడ నన్ను నేను సమర్పించుకోవాలో అది నా ఇష్టం, అందరూ నన్ను చూచి మంచి పని చేశావు అని నన్ను ప్రశంసించాలని కోరుకుంటానని చెప్తారా? పరిచర్యలో నీ ఒక ప్రముఖ వ్యక్తిగా పేరు తెచ్చుకుంటున్నట్లయితే అది వేరే సంగతి. అయితే ఇందుకు భిన్నంగా కాళ్ళు తుడుచుకోవడానికి గుమ్మం ముందు వేసే పీచు బట్టలాగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నట్లయితే అది మరో సంగతి. దీనస్థితిలో ఉండనెరుగుదును, ఫిలిప్పీ నాలుగు పన్నెండు అని నీవు చెప్పడం దేవుని ఉద్దేశమేమో. దీనత్వంతో నిన్ను నీవు సమర్పించుకోవడానికి నీవు సిద్ధమేనా? సముద్రంలో నీటి బొట్టులాగా ఎటువంటి గుర్తింపు లేని నిమ్నస్థితిని కోరుకోవడానికి నీవు సిద్ధమేనా? ఇతరులు నిన్ను సేవించాలని కోరుకోకుండా నీవే ఇతరులను సేవించడానికి నీవు సిద్ధమేనా? నీ ప్రాణాన్ని సైతము లెక్క చేయకుండా నిన్ను నీవు సంపూర్ణంగా అర్పించుకోవడానికి నీవు సిద్ధమేనా? సేవలో ఉన్న పరిశుద్ధులమని చెప్పుకునే కొందరు ఇతరులను సేవించలేరు. ఎందుకంటే అటువంటి సేవ తమ స్థాయికి, తమ హోదాకు తగదని వారి భావన.